ఇంగ్లాండ్ ఓపెనర్ ben duckett భారత ఫాస్ట్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రాను ప్రపంచ అత్యుత్తమ బౌలర్గా కొనియాడాడు. లీడ్స్ వేదికగా జరుగుతున్న ఇంగ్లాండ్ భారత్ తొలి టెస్టులో బుమ్రా అద్భుత ప్రదర్శన చేశాడు. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల అరవై ఐదు పరుగులకు ఆలౌట్ కాగా బుమ్రా ఇరవై నాలుగు పాయింట్ నాలుగు ఓవర్లలో మూడు పాయింట్ నాలుగు సున్నా ఎకనామీతో ఎనభై మూడు పరుగులు ఇచ్చి ఐదు కీలక వికెట్లు పడగొట్టాడు. బుమ్రా బౌలింగ్లోనే డకెట్ బౌల్డ్ అయ్యాడు. ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్లు మైక్ అథర్టన్, నాజర్ హుసేన్లతో సంభాషణలో డకెట్ ఇలా అన్నాడు. jasprit bumrah ప్రపంచంలో నెంబర్ వన్ బౌలర్. ఎక్కడైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా అతన్ని ఎదుర్కోవడం చాలా కష్టం. ఒక ఓవర్లో కనీసం మూడు నుంచి నాలుగు ఆడలేని బంతులు వేస్తాడు. బౌన్సర్ వేస్తాడా, యార్కర్ విసురుతాడా, స్లో డెలివరీ సంధిస్తాడా లేదా ఇన్అవుట్ స్వింగర్లు వదులుతాడా అనేది ఊహించడం అసాధ్యం. ప్రతి బంతి ఒక్కో విధంగా ఉంటుంది. బుమ్రాతో బ్యాటింగ్ చేయడం నిజంగా సవాల్. డకెట్ మరింత మాట్లాడుతూ బుమ్రా వంటి గొప్ప బౌలర్ను ఎదుర్కొని సెంచరీ సాధించడం ఆటగాడికి గొప్ప అనుభవమని చెప్పాడు. ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ బ్యాటర్ ఓలీ పోప్ బుమ్రా బౌలింగ్ను సమర్థవంతంగా ఎదుర్కొని సెంచరీ సాధించాడు. డకెట్ ఇలా అన్నాడు. కొత్త బంతితో బుమ్రా బౌలింగ్ని ఆడడం అంత సులభం కాదు. చాలా జాగ్రత్తగా, ప్రశాంతంగా ఆడాలి. ఉత్తమ బౌలింగ్ దాడిని ఎదుర్కొని సెంచరీ చేయడం ఓ ఆటగాడికి అమూల్యమైన ఆనందం. మ్యాచ్ గెలవడానికి మేం మా వంతు పూర్తిగా ప్రయత్నిస్తాం. తొలి టెస్టు మూడో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ తమ రెండో ఇన్నింగ్స్లో రెండు వికెట్ల నష్టానికి తొంభై పరుగులు చేసింది. కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ క్రీజ్లో ఉన్నారు. ఈ మ్యాచ్లో బుమ్రా బౌలింగ్ ప్రత్యర్థి బ్యాటర్లకు పెద్ద సవాల్గా నిలిచింది. అతడి ప్రదర్శన మ్యాచ్ గతిని మార్చే అవకాశం ఉంది.